మంత్రం మనకు ఎందుకు పనిచేయడం లేదు? ఈ మంత్రసిద్ధితోటి మనము ఎందుకు ఆ యొక్క మంత్రానికి తగ్గ ఫలితాన్ని మనము ఎందుకు పొందడం లేదు? ఈ యొక్క మంత్రానికి అంత ఉత్ప్రేరణ ఉందా? ఈ యొక్క మంత్రం మనకు ఎందుకు సిద్ధి కలగడం లేదు? అందరికీ వస్తున్న ఆలోచనే. దీని గురించి మనం విశదీకరించుకుందాం ఈరోజు. ఓం నిఖిల గురుభ్యో నమః. గురుదేవుల పాదపద్మములకు నమస్కరిస్తూ, అయితే మనము ఎన్నో మంత్రాలను మనం స్వీకరిస్తూ ఉంటాం. ఆ యొక్క మంత్రాలు మనకు సిద్ధి కలగవు. మనకు వాక్సిద్ధి ఉండడానికి కొన్ని మంత్రాలను మనకు ఆ యొక్క పరమశివుడు కీలనం చేశాడు. అంటే దుష్ట ఆలోచనలతోటి ఉన్నవారికి ఈ యొక్క మంత్రములు వెళ్ళకుండా పరమేశ్వరుడు కీలనం చేయడం జరిగింది. ఆ కీలనం చేసిన మంత్రాలను గురు పరంపరలో మనకు మన పూర్వ గురువుల ద్వారా, గురువుల గురువుల ద్వారా, గురువుల గురువుల ద్వారా, శిష్యుల ద్వారా ఆ యొక్క పరంపరలో కీలంకరం చేసిన వాటిని గురువుల ద్వారా అవి మళ్ళా ఉత్ప్రేరణ చెంది మనకు సిద్ధించిన మంత్రాలు మాత్రమే మనకు అవి ఇప్పుడు వాడుకలోకి కొన్ని మంత్రాలు మన గురువుల ద్వారా మనం స్వీకరించిన మంత్రాలు మనకు గురు పరంపరలో మనము చెప్పే ఏ మంత్రాలు అయినా అవి ఉత్ప్రేరణ పొందినవి మాత్రమే మనం చెప్పడం జరుగుతుంది. మాకు గురు పరంపరలో వచ్చిన మంత్రాలను మాత్రమే మనం కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే మనము తెలిసి తెలియకుండా మనము కొన్ని మంత్రాలను మనము కొన్ని రోజుల పరంగా, సంవత్సరాల పరంగా మనం చేస్తూ ఉంటాం. కానీ దానికి ఫలితం ఉంటుందా? ఉండదు. మనం ఎన్నో లక్షల జపం చేస్తాం, కానీ దానికి ఫలితం ఉంటుందా? కారణం ఏమిటి? దానికి కారణం ఏమిటంటే దుష్టుల చేతిలోకి ఈ యొక్క మంత్రాలు వెళ్ళకుండా ఆ యొక్క పరమశివుడు కీలనం చేశాడు. ఆ యొక్క కీలనం చేసిన మంత్రాలను గురువుల ద్వారా గురు పరంపరలో మనం ఒక గురు పరంపరలో ఉంటే మన గురువుల ద్వారా మనం స్వీకరించిన మంత్రాలే మనకు అవి వృద్ధి చెందుతాయి. ఇప్పుడు మేము గురు పరంపరలో, నిఖిల గురు పరంపరలో మా గురువుల ద్వారా మాకు అందిన సమాచారం మేరకు కొంతమందికి మంచి కావడానికి ఆ మంత్రాలను మనం ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగానే గురు పరంపరలో కొనసాగే వారికి మాత్రమే గురు దర్శనం కానీ గురువు ఇచ్చిన మంత్రాల ద్వారా మనము అవి తేజమై ఆ యొక్క మంత్రాల వృద్ధి గురువుల ద్వారా మాత్రమే అవి సిద్ధి కలిగి మనము చేసే ఏ యొక్క మంత్రమైనా అవి సిద్ధి పొందుతాయి. అంతేకాని మనము ఎవరో చెప్పారు, ఎక్కడనో మనకు మంత్రం దొరికింది, వాటిని ఎన్ని సంవత్సరాలు చేసినా ఆ మంత్రము ఇప్పుడు మనం గురువు ద్వారా స్వీకరించిన మంత్రము మీరు చేసే మంత్రం ఒకటే ఉండొచ్చు. కానీ గురు పరంపరలో వచ్చిన మనకు గురువుల ద్వారా శిష్యుల ద్వారా ఆ యొక్క మీరు ఎవరైతే గురువు పరంపరలో మీరు కొనసాగుదాం అనుకుంటున్నారో మీరు ఆ పరంపరలో గురువు మీకు ఉపదేశించిన మీకు ఎవరు నేనైనా గురువుగా స్వీకరిస్తారో గురువు ద్వారా మీకు ఆ యొక్క మంత్రం స్వీకరించబడితే అవి మీకు కీలనం జరిగిన మంత్రాలు ఉత్ప్రేరణమై మీకు అవి సిద్ధి కలుగుతాయి. అంతేకాని మనము ఎక్కడనో మంత్రం దొరికింది కదా, ఆ మంత్రాన్ని చేసుకుంటే మనకి ఇది జరుగుతుంది అని చెప్పి నమ్మకంతో మీ ఎన్ని సంవత్సరాలు చేసినా అవి కీలనమై ఉంటాయి, అంటే లాక్ చేసి ఉంటాయి. ఆ యొక్క మంత్రాలను అన్నింటినీ 7,000 మంత్రాలను ఆ యొక్క పరమశివుడు లాక్ చేశాడంట. కీలనం అంటే లాక్ చేయడం. ఈ యొక్క మంత్రాలను కీలనం చేశాడు. ఆ యొక్క ఎందుకంటే ఎందుకు దాన్ని కీలనం చేయడానికి అంటే లాక్ చేయడానికి గల కారణం ఏమిటి అంటే మనము ఈ యొక్క మంత్రాలు దుష్ట ఆలోచనలతోటి దుష్ట ప్రయత్నాలు చేయడానికి ఈ కలియుగంలో ఎంతోమంది తయారయ్యారు. ఆ విధంగా ఆ యొక్క మంత్రాలు బయటకి దుష్టుల చేతిలో వెళ్లకుండా ఆ పరమశివుడు కీలనం చేయడం జరిగింది. ఆ కీలనం చేసిన మంత్రాలు గురు పరంపరలో మనము సిద్ధి చేసుకున్న గురువుల ద్వారా ఆ మంత్రం యొక్క ప్రవాహం నిత్యం జరుగుతూనే ఉంటుంది. గురువు పరంపరలో మనకు నిత్యం కీలనం జరుగుతూనే, ఆ కీలనం జరిగిన మంత్రం ప్రవాహంలా మన గురువుల ద్వారా వచ్చింది కాబట్టి అది ఉత్ప్రేరణ పొంది దాని యొక్క శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. ఆ విధంగా మనము ఒక గురువు పరంపరలో మనం స్వీకరించిన యొక్క మంత్రాలు మనకు సిద్ధి కలుగుతాయి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనము మన ఛానల్లో చెప్పేటి అన్ని మేము ఆచరించేటి మా గురు పరంపరలో నిఖిల గురువు ద్వారా, మా నిఖిల గురువుల ద్వారా మాకు గురువు, మా నిఖిల గురువుల ద్వారా శిష్యులు, శిష్యుల ద్వారా మాకు మేము ఎవరినైతే మేము గురువుగా కొలుచుచున్నామో మా గురువుల ద్వారా మాకు సిద్ధించిన మంత్రాలను మీకు మంచి జరగాలని చెప్పి ఆ యొక్క మంత్రాలను మీకు చెప్పి మీతోటి ఆ జపం చేపించినప్పుడు అవి నిత్య ప్రవాహంలా యొక్క మంత్రాలు కొన్ని లక్షల సంఖ్యలో జరుగుతూనే ఉంటాయి కాబట్టి మనకు ఫలితం జరుగుతుంది. అంతేకాని మనకు ఎక్కడనో ఉంది కదా, ఆ మంత్రం మనకు వినిపించిందో ఎక్కడనో మనకు కనిపించిందో ఆ మంత్రాలను చేసుకుంటే వాటికి సిద్ధి అనేది ఉండదు. అది కీలనం అంటే లాక్ చేసి ఉంటుంది. కాబట్టి మనం ఎన్ని వేల జపం, ఎన్ని లక్షల జపం చేసినా దానికి ఫలితం ఉండదు. ఇది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ గురు పరంపరలో మీరు ఏ గురువును ఎంచుకున్నా కానీ గురువు పరంపరలో మంత్రాలు వచ్చినాయి మాత్రమే. ఇప్పుడు అవి యూట్యూబ్లో వచ్చినాయా ఎక్కడ వచ్చినా కానీ గురు పరంపర అనేది ముఖ్యం. గురు పరంపరలో ఏవైతే మంత్రాలు మనకు సిద్ధిస్తాయో అవి మాత్రమే మనకు ముఖ్యం. అవి మాత్రమే ఆ మంత్రసిద్ధితోటి మనకు వాక్శుద్ధి జరిగి మనకు అన్నీ మనం ఏదైతే ఒక మంత్రం ద్వారా ఏదైతే సఫలం పొందుదాం అనుకుంటున్నామో దానికి మనం సఫలీకృతలం అవుతాం. అందరికీ అర్థమవుతుంది అనుకుంటా. అందరూ నిష్టగా ఇది మరి ఒక్కసారి వినండి. ఖచ్చితంగా అందరూ ఈ యొక్క విషయం అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. జై గురుభ్యో నమః. నిఖిల గురుదేవుల అనుగ్రహం అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో చూసి వెళ్ళేవారు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ 10 మందికి తెలుస్తుంది కాబట్టి. సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ యొక్క వీడియో ఇంకా 10 మందికి వెళ్తుంది. వాళ్ళు చేసే తప్పులు వాళ్ళకు తెలిసి గురు పరంపరలో కొనసాగుతారు. వాళ్ళు గురు పరంపరలో స్వీకరించిన మంత్రాలతోటి వాళ్ళ యొక్క సిద్ధిని ఉత్ప్రేరణ పొందుతారు. వాళ్ళు ఏ కార్యమైతే దర్శనం చేసుకుందాం అనుకుంటారో ఆ కార్యం వాళ్ళకు సిద్ధిస్తుంది. అందరూ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా జాయిన్ బటన్పై మీరు జాయిన్ అయ్యి ఖచ్చితంగా మాకు సహకరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. జై గురుభ్యో నమః.